ప్రముఖ నటికి ఎన్టీఆర్ 10 కోట్ల ఆర్థిక సహాయం. యంగ్ టైగర్ junior NTR మాత్రం ఇలా ఒక అద్భుతమైన ఆర్థిక సహాయం చేయడం, ఈ విషయం తెలుసుకున్న అభిమానులందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉన్నారట. ఎంతైనా యంగ్ టైగర్ junior NTR యొక్క గొప్ప మనస్తత్వానికి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా తక్కువగానే అవుతుంది అంటూ సంతోషకరంగా వారు మాత్రం అందరూ హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారట. మరి ఇంతకీ అసలు విషయం ఏంటంటే, టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక ప్రముఖ నటి తీవ్ర అస్వస్థతకి గురైందట. మరి ఆమె మాత్రం ఎంతో అద్భుతమైన నటిగా మాత్రమే కాకుండా మంచి పేరు ప్రఖ్యాతలు కూడా సంపాదించుకున్నప్పటికీ ఇప్పుడు తన కెరీర్ అంతంత మాత్రంగా ఉండేసరికి ఆమె ఎంతగానో ఆవేదనకి గురైపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయిందట. అందుకోసమని తనని వెంటనే కుటుంబ సభ్యులు హాస్పిటల్కి చేర్పించారట. అయితే హాస్పిటల్లో ఉన్న ఆ యొక్క నటిని చూసి యంగ్ టైగర్ junior NTR ఎంతగానో ఆందోళన వ్యక్తం చేశారట. టాలీవుడ్ ఇండస్ట్రీలోనే స్టార్ నటిగా ఎంతో మంచి పేరు సంపాదించుకోవడం మాత్రమే కాకుండా ప్రతి ఒక్క రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల యొక్క మన్ననలు పొందిన ఈమె మాత్రం ఇప్పుడు ఇలాంటి స్థితిలో ఉండడం చాలా బాధాకరం. ఎంతో అద్భుతమైన ఫేమ్ నేమ్ మాత్రమే కాకుండా ఆర్థికంగా కూడా తను మాత్రం ఎంతో బాగా నిలదొక్కుకుంది. కానీ ఇప్పుడు ఒక్క రూపాయి కూడా లేకుండా తన పరిస్థితి అవ్వడం, ఇలా హాస్పిటల్ పాలవ్వడం చాలా బాధాకరంగా ఉంది. అందుకోసమని నేను మాత్రం ఈమెకి ఖచ్చితంగా 10 కోట్ల రూపాయలు ఆర్థికంగా సహాయం చేస్తాను అని నిర్ణయించుకున్నారట junior NTR. అందుకోసమని ఆమెను చూడడానికి హాస్పిటల్కి వెళ్ళడం మాత్రమే కాకుండా ఎంతగానో ఆవేదన కూడా వ్యక్తం చేశారట. మిమ్మల్ని ఇలాంటి స్థితిలో చూస్తానని అసలు అనుకోలేదు అంటే junior NTR ఎంతగానో బాధపడుతూ ఆమెకి 10 కోట్ల ఆర్థిక సహాయాన్ని కూడా ఇచ్చారట. మరి ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం హాట్ టాపిక్గా మారుతున్నాయట.